అమ్మ డబ్బుల సంత. స్నేహితులారా, ఈరోజు మన అమ్మ డబ్బుల సంతలోకి ఎవరు?
ఏఎస్పేట.
ఆ?
ఏఎస్పేట, నెల్లూరు జిల్లా.
నెల్లూరు జిల్లా ఏఎస్పేట నుంచి
సలీం. సలీం, సలీం.
సలీం గారు, ఆ?
జకీర్ గారు. జకీర్, జకీర్.
జకీర్ గారు ఇద్దరు మన దగ్గరికి కొన్ని కాయిన్స్ తీసుకొచ్చారండి. చాలా ఎక్కువ కాయిన్స్ తీసుకొచ్చారు. కాకపోతే అవన్నీ వీడియో చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుందని అందులో చెక్ చేసిన తర్వాత కొన్ని కాయిన్స్ వచ్చినాయి. అటువంటి మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. మీరు ఇంటికాడ చెక్ చేసుకుని తెచ్చుకుంటే మీకు ఫ్రీగా ఉంటుందండి, నాకు ఫ్రీగా ఉంటుంది. అవన్నీ తెచ్చుకుని ఇబ్బంది పడే కానీ ఇంటికాడ చెక్ చేసుకుని మ్యాక్సిమం ట్రై చేయండి. మన వీడియోలో ఎటువంటి కాయిన్లకు డబ్బులు వస్తాయనేది నేను వివరంగా పెట్టాను. అటువంటి చూసుకుని తెచ్చుకోండి. ఓకే, ఆయన ఏం తీసుకొచ్చారో చూపిస్తా చూడండి. 1990 నోయిడా మింట్ అండి. ఇది కూడా నోయిడా మింటు. నెక్స్ట్ 1986 హైదరాబాద్ మింట్. కండిషను వీక్గా ఉంటే అమౌంట్ ఎక్కువ రాదండి. యుఎన్సి కండిషన్లో ఉంటే ఎటువంటి కాయిన్ కైనా వాల్యూ ఎక్కువ ఉంటుందండి. కండిషన్ డౌన్ అయిపోతే రేటు డౌన్ అయిపోయిద్దండి. అలాగే 1984లో కూడా కొన్ని కాయిన్స్ తెచ్చారు చూడండి. అన్నీ 84 అండి. హైదరాబాద్ మింటు స్కేర్ కాయిన్ అండి ఇది. ఇది యుఎన్సి కండిషన్ ఉంటే మంచి డబ్బులు వచ్చేవండి. కండిషన్ బాగా వీక్గా ఉన్నాయి. చూడండి. నెక్స్ట్ మీరు మ్యాక్సిమం కండిషన్ బాగున్నాయి ట్రై చేయండి. కండిషన్ లేని అంత అమౌంట్ రాదని మనకి. చూడండి, తిరువల్లూరు 1 రూపీ హైదరాబాద్ మింట్ అండి ఇది. ఇది రాణా ప్రతాప్ అండి, హైదరాబాద్ మింట్.
మహారాణా.
మహారాణా ప్రతాప్, రాణా ప్రతాప్. ఇది బొంబాయి మింటు కొంచెం వాల్యుబుల్ కాయిన్ అండి. హైదరాబాద్ మింట్ స్కేర్ కాయిన్ అండి. ఇందులో అన్నీ కూడా చూస్తున్నారు, ఇక్కడ కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
అన్నీ స్టార్ మింట్లే వచ్చినాయండి ఇందులో. అంటే హైదరాబాద్ మింట్లో వచ్చినాయి, ఒక్కటి కూడా బొంబాయి మింట్ రాలేదు. బొంబాయి మింట్ ఉంటే కొంచెం అమౌంట్ ఎక్కువ వస్తుందండి. అన్నీ స్టారే వచ్చినాయి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఈ 1986 88 డైమండ్ అండి ఇది. నోయిడా మింట్ రేర్ అండి. అటువంటి కాయిన్ వచ్చిందేమో అనుకుని ట్రై చేసాం కానీ రాలేదు. నోయిడా మింట్ అంటే రేర్ కాయిన్ అండి అది. అలాగే 86లో కూడా డైమండ్ మింట్ రేర్ అండి. కాదు, ఇది కలకత్తా మింట్ వచ్చింది. ఇది కూడా మిస్ అయింది అది. నెక్స్ట్ ఇంకేమున్నాయి? ఇది బొంబాయి మింట్ అండి. ఇది బొంబాయి మింట్ ఇక్కడ మనకి చెక్కింగ్లో కనిపించకపోయినా ఈ బార్డర్ చూస్తే తెలిసిపోద్ది. రిలేటెడ్ ఉంటే బొంబాయి. ఇది కూడా బొంబాయి వచ్చిందండి. ప్లెయిన్ ఎడ్జ్ ఉంటే నోయిడా రేర్ కాయిన్ అండి అది. ఈ బొంబాయి మింట్ రెండు కామన్ కాయిన్సే. నెక్స్ట్ ఇందులో ఇంకేం కనబడతలేదు. అమెరికా డాలర్ ఒకటి వచ్చి తెచ్చారండి, $1. మళ్ళీ చూపిస్తే ఈ పెట్టేస్తారు పులువును.
అయ్యింది.
ఇక ఇది కూడా హైదరాబాద్ మింట్ వచ్చిందండి. ఇందులో బొంబాయి మింట్ ఉంటే కొంచెం డబ్బులు వచ్చేవి. ఇది హైదరాబాద్ మింట్ అండి, పెద్ద వాల్యూ ఏమి ఉండదు. ఇది కామన్ మింట్ ఇది. ఏం కనబడట్లేదు. ఓకే స్నేహితులరా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఫాలో అవ్వండి స్నేహితులరా. మీ దగ్గర ఎవరి దగ్గర రేర్ కాయిన్స్ ఉంటే మన దగ్గర తెచ్చుకోండి, చెక్ చేసి మీకు అమౌంట్ ఇవ్వడం జరుగుద్ది. ఇంకా చాలా లో కాస్ట్లో కాయిన్స్ తీసుకొచ్చారు, అవన్నీ చూసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి పంపించడం జరుగుతుందండి. ఓకే, మరొక కాయిన్ డీటెయిల్స్తో రేపు కలుద్దాం. బాయ్.